హాయ్ వ్యూవర్స్, మనం వచ్చేసి పదవ తరగతి TELUGU చూస్తూ ఉన్నాము. TAMIL NADU GOVT ఇది. సామాజిక మాధ్యమాలు ప్రపంచంలో ఏ మూల జరిగిన విషయాన్నైనా సరే క్షణాల్లో అందరికీ తెలియపరచగలిగినటువంటి బలమైనటువంటి సాధనము సామాజిక మాధ్యమము. ఇప్పుడు వచ్చేసి టీవీల్లో మనకు వచ్చేసి చాలా వరకు మనకు ఇంటర్నెట్ల ద్వారా మనకు వచ్చేసి అరచేతిలో ప్రపంచాన్ని పెట్టుకొని తిరుగుతున్నట్లుగా మనకు అనిపిస్తూ ఉందన్నమాట. సో మనకు అన్ని విషయాలు తెలిసిపోతూ ఉన్నాయి, అన్ని దేశాల యొక్క విషయాలన్నీ తెలుసుకుంటూ ఉన్నాము. అరచేతిలో ప్రపంచం అన్నట్లుగా ఉన్న చోట నుండే అన్ని విషయాలను పంచుకోవచ్చు. ఆధునిక సమాచార సాంకేతిక విప్లవాల ప్రభావంతో సామాజిక మాధ్యమాల్లో ఊహించినటువంటి మార్పు అనేటువంటిది సంభవించింది. ఆ కాలంలో వచ్చేసి ఆకాశవాణిలో అంటే దూరదర్శన్ కావచ్చు, లేదా ఆకాశవాణి అంటే రేడియోలు ఉండేవి ఆ కాలంలో వచ్చేసి. ఆ రేడియోల ద్వారా విషయాలను వచ్చేసి ఈ ప్రాంతంలో ఇలా ఉండేది, ఆ ప్రాంతంలో అలా ఉండేది అనేటువంటిది విషయాలు అనేటువంటిది తెలుసుకునేటువంటి వాళ్ళము. కానీ ఇప్పుడు వచ్చేసి సమాచారాన్ని వచ్చేసి మనము ఫోన్ల ద్వారా ప్రపంచాన్నే అరచేతిలో పెట్టుకొని తిరుగుతూ ఉన్నాము. ప్రాథమిక అంతర్జాల ఫోన్ సాంకేతిక ఆధారాలను అను అనువర్తింప చేసుకుని అసంఖ్యాక వినియోగదారుల యొక్క మధ్య సమాచారాన్ని వచ్చేసి పంచుకోవడానికి అభివృద్ధి చేసుకున్నటువంటి సాధనాలను సామాజిక మాధ్యమాలు అని అంటారు. ఇవి అనేక రకాల సాంకేతిక పరిజ్ఞానాన్ని వాడుకొని పలు తరగతులుగా ఉంటాయి. ఫేస్బుక్, ట్విట్టరు, యూట్యూబు, వి వికీపీడియా, వాట్సప్, ఇన్స్టాగ్రాములు మొదలైనవి ఉన్నాయన్నమాట. వీటి ద్వారా మనం వచ్చేసి ఒకరికొకరు అనేకమైనటువంటి విషయాలను మనము తెలియజేసుకుంటూ ఉన్నాము. ఒకప్పుడు ఒక విషయాన్ని ఇతరులకు తెలియచేయాలంటే నేరుగా వెళ్ళడము, లేదా లేఖలు రాయడము, లేదా చేసేటువంటి వారు. ఇందులో కష్టము, ఆలస్యము రెండు ఉండేవి. కొన్నిసార్లు వచ్చేసి మనం రాసినటువంటి ఉత్తరం వచ్చేసి చేరకుండా కూడా పోతుంది. సో సమ్టైమ్స్ వచ్చి మిస్ అయిపోతుంది అనమాట. సో ఆలస్యము రెండు ఉండేవి. కానీ నేడు ఏ విషయాన్నైనా సరే ఎక్కడైనా సరే క్షణంలో చేరవేయవచ్చు. మనం వచ్చేసి విదేశాల్లో అమెరికాలోనో లేకపోతే ఆస్ట్రేలియాలోనో ఉన్నట్లయితే మనం వచ్చేసి ఈ యొక్క ఆస్ట్రేలియాలో కావచ్చు, అమెరికాలో కావచ్చు, లేదా ఇతర దేశాల్లో కావచ్చు, చైనా, జపాన్, ఇలాంటి ఎలాంటి దేశాల్లో అయినా సరే మనం వచ్చేసి మనము మాట్లాడవచ్చు అనమాట. నిత్యావసరాలైనటువంటి వస్తువులు కొనడము, బ్యాంకు సేవలు, టీవీ, ఫోను, కరెంటు మొదలైనటువంటి బిల్లులు కూడా ఎలాంటి శ్రమ లేకుండా చెల్లించవచ్చును అనమాట. ఇప్పుడు వచ్చేసి చాలా సులభం అయిపోయింది. సులభము, వేగము, సౌకర్యవంతము అనేకమైనటువంటి ప్రత్యేక లక్షణాలతో సామాజిక మాధ్యమాలు ప్రజల చేతిలో వజ్రాయుధంగా మారాయి. ప్రజలకి ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉన్నాయి, ప్రతి ఒక్కరు తెలుసుకుంటూ ఉన్నారు. ఈ సామాజిక మాధ్యమాలు సమాజాన్ని నాశనం చేస్తున్నాయి అని యువత చెడిపోతున్నారు అనే వాళ్ళు కూడా ఉన్నారు. అది నిజమే. కొన్ని వచ్చేసి మంచి జరుగుతుంది, కొన్ని చెడు జరుగుతూ ఉన్నాయి. సామాజిక మాధ్యమాలు వచ్చిన తర్వాత ఎంతో బాగుంది. దూరాలు తగ్గి ఒకచోటే ఉన్నంత ఆనందంగా ఉంటున్నాము. మనము విదేశాల్లో ఉన్నాము అనుకుందాము. విదేశాల్లో ఉన్నట్లయితే తల్లిదండ్రులను చూసేదానికోసం కూడా ఈ యొక్క సామాజిక మాధ్యమాలు మనకు పనికొస్తూ ఉన్నాయన్నమాట. ఫోన్ల ద్వారా మనం వచ్చేసి ప్రతిరోజు మనం మాట్లాడుకోవచ్చు, మనము చూసి మాట్లాడుకోవచ్చు. ఇలాంటి సౌకర్యాలన్నీ వచ్చే వచ్చినాయి. ఆనందంగా ఉంటున్నాము. అసలు సామాజిక మాధ్యమాలు లేకుండా జీవించగలమా అనేటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. సో మొబైల్ లేనటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారా? ముందు వచ్చేసి ఏది ఉన్నా లేకపోయినా మొబైల్ లేనటువంటి వ్యక్తి అనేటువంటిది ఇప్పుడు చూడలేమన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరి చేతిలో వచ్చేసి మొబైల్ ఫోన్స్ అనేటువంటిది ఉంది. నాణానికి బొమ్మ బొరుసులాగా ఇందులోనూ లాభ నష్టాలు కూడా ఉన్నాయి. వీటిని ఒకసారి పరిశీలిద్దాము. సరే, లాభాల గురించి తెలుసుకుందాం. సరే, వీటి వల్ల మనకి ఏంటి లాభాలు అంటే, ఒక క్లిక్తో అన్ని విషయాలను తెలుసుకునేటువంటి సౌలభ్యం అనేటువంటిది ఇందులో ఉంది. ఒక క్లిక్ కొట్టినామనుకోండి, మొత్తం ఏ దేశంలో ఏం జరుగుతుందో మనము తెలుసుకోవచ్చు. విద్యారంగంలో దీని ప్రాధాన్యత ప్రాధాన్యము అనేటువంటిది ఎనలేనిదిగా చెప్పవచ్చు. ప్రతి ఒక్కరూ వచ్చేసి చదువుకుంటూ ఉన్నారు. దీని ద్వారా వచ్చేసి ప్రతి ఒక్కరికి విద్య అనేటువంటిది అందుబాటులో ఉన్నది. తర్వాత వచ్చేసి మనము అన్వేషిస్తూ ఉంటామన్నమాట. ఏదైనా ఒక విషయాన్ని గురించి వెతుకుతూ ఉంటాము. జ్ఞాన అన్వేషణకు ఇది ఉత్తమ సాధనంగా చెప్పవచ్చును. మనము అనేక విషయాలు తెలుసుకునేదానికి ఇది మనకు పలు విధాలుగా పనికి వస్తూ ఉంది. సామాజిక సమస్యలపైన ప్రజలను సులభంగా చైతన్యపరచవచ్చు. సో ఈ విధంగా ప్రతి ఒక్కరికి వచ్చేసి ముందు వచ్చేసి ఆ కాలంలో వచ్చేసి ఒక మనిషి వచ్చో లేకపోతే ఒక నేత నాయకుడు వచ్చి ప్రజల దగ్గర చెప్పేంత వరకు విషయం అనేటువంటిది ప్రజలకు తెలిసేది కాదనమాట స్వతంత్రం రాకముందు. కానీ ఇప్పుడు వచ్చేసి సామాజిక సమస్యలపైన ప్రజలు కూడా వచ్చేసి చైతన్యపరచవచ్చు. ప్రభుత్వాలు ఏ విషయంనైనా సరే, ఉదాహరణకు తుఫాను హెచ్చరికలు, పరీక్షల వివరాలు, ఆరోగ్య సూచనలు అన్నింటినీ వంటి విషయాలను కూడా చాలా వేగంగా అందజేస్తూ ఉన్నాయి, అందగలుగుతున్నాయి. దూర ప్రాంతాల్లో ఉన్నటువంటి ఆత్మీయులతో నేరుగా మాట్లాడేటువంటి సౌలభ్యము కూడా ఇందులో ఉండడం వచ్చేసి ఒక విధంగా చ చాలా వర్షం వరంగా మనము చెప్పొచ్చు అనమాట. తర్వాత ప్రపంచంలో ఏ మూల జరిగిన విషయాన్నైనా సరే క్షణాల్లో అందరికీ అందజేస్తుంది. దీనిని ద్వారా ఎక్కువ మంది ఉపాధి పొందే అవకాశం అనేటువంటి కలుగుతుంది. చాలామంది ఉపాధి అనేటువంటిది, ఉద్యోగ అవకాశాలు అనేటువంటిది కలిగేటువంటి అవకాశం అనేటువంటిది ఉంటుంది. వేగము, సులభము అనేటువంటి లక్షణాలు గల ఈ సామాజిక మాధ్యమాలు అందరికీ ఉపయోగకరము. బంధువులు, మిత్రులు, ఆత్మీయులతో సంబంధాలు కొనసాగించడానికి కూడా ఉపయోగపడుతూ ఉన్నాయి. సరైనటువంటి మార్గంలో ఉపయోగించుకునేటువంటి వారికి ఇది ఒక వరప్రసాదంగా ఉంటుంది. సరే, దీనివల్ల నష్టాలు కూడా ఉందండోయ్. ఏంటంటే నష్టాలు ఏంటంటే యువకులు ఎక్కువ సమయం ఇందులోనే నిమగ్నమైపోతున్నారు. విలువైన కాలాన్ని వృధా చేస్తున్నారు. తల్లిదండ్రులతో పరిచయం తల్లిదండ్రులతో కాలం గడపడం లేదు. పరిచయం లేని వ్యక్తులతో స్నేహం చేసి అనేక రకాలైనటువంటి ఇబ్బందులను కూడా ఎదుర్కొంటూ ఉన్నారు. మనకు అనవసరమైనటువంటి విషయాల్ని వదిలిపెట్టేసి అవసరమైనటువంటి విషయాల్ని నేర్చుకోండి. మనం ఏం చేయాలి? వాటిలో మనకు చదువుకు సంబంధించిన విషయం ఉందా, లేదా మనకు తెలివికి సంబంధించిన విషయం ఉందా, లేదా ఇంకా ఏమైనా మంచి విషయాల గురించి తెలుసుకున్నామా, వాటి గురించి మనము ఇంకా కొత్త కొత్త విషయాలను తెలుసుకున్నామా, కొత్త కొత్త విషయాలను మనము కనిపెట్టామా, ఈ విధమైనటువంటి ఇతరులకు వచ్చేసి ఎవరికి ఇబ్బంది అనేటువంటిది కలిగించకుండా మనం వచ్చేసి మన యొక్క ఈ యొక్క ఫోన్లని మనం ఉపయోగించుకోవాలి. ల్యాప్టాప్లను కావచ్చు, వే what ever it is, ఈ యొక్క సోష సోషల్ మీడియాని మనం ఉపయోగించుకోవచ్చు. ఎక్కువ సమయము సామాజిక మాధ్యమాల్లో గడపడం మూలంగా ఇదొక వ్యసనంగా మారి మానసిక రోగాలకు కూడా దారితీస్తుంది. పిచ్చి పట్టిపోతూ ఉందన్నమాట. జనాలకు వచ్చేసి పిచ్చి పట్టిపోతూ ఉంది. సో ఒకే ఇంట్లో ఉన్న వ్యక్తులు కూడా వచ్చేసి ఒకరితో ఒకరు మాట్లాడుకునేటువంటి తీరిక లేనంతగా ఒక ఈ మాధ్యమాలు మానవ సంబంధాలను కూడా దెబ్బతీస్తూ ఉన్నాయి. ఇది ఒక విధమైనటువంటి ముఖ్యమైనటువంటి ఒక నిజమైనటువంటి ఒక విషయము. సో అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క మొబైల్ తీసుకొని ఒక్కొక్క మూల కూర్చొని వాళ్ళు వాళ్ళు మొబైల్స్లో చూసుకుంటూ ఆనందాన్ని పొందుతూ ఉన్నారు. కానీ ఇది వచ్చేసి మానసికంగా ఎవరితో ఎవరు మాట్లాడకుండా ఉండకపోతే మానసికంగా కూడా వచ్చేసి దెబ్బతినేటువంటి అవకాశం అనేటువంటిది ఉంది. నకిలీ వార్తల ప్రచారంతో జనం అయోమయానికి గురవుతూ ఉన్నారు. సో యూట్యూబ్లోనే మనం గమనించినట్లయితే ఏది నిజమో ఏది తక్కు ఏది అబద్ధమో అనేటువంటిది తెలుసుకోలేని పరిస్థితుల్లో సామాజిక మాధ్యమాలపై విశ్వాసాన్ని కూడా కోల్పోతూ ఉన్నారు. కాబట్టి మనకు ప్రతి ఒక్కరి యొక్క కర్తవ్యం ఏంటి? మనకు సరే మనం సమాజం కోసము సొసైటీ కోసము ఒక మంచి విషయాన్ని మనకు అందించారా, దాన్ని ఏ విధంగా మనం వచ్చేసి మంచి విధంగా ఉపయోగించుకొని ఇతరులకు వచ్చేసి మన వల్ల చేతనైనంత సహాయం అనేటువంటిది చేస్తూ మనం వచ్చేసి వీటిని ఉపయోగించుకోవాలి. సో చాలామంది వచ్చేసి వీటిని కూడా వచ్చేసి ఎవరు నమ్మను కూడా నమ్మడం లేదు. ఇందులో ఉన్న మితిమీరినటువంటి స్వేచ్ఛ ప్రమాదకరంగా కూడా పరిణమిస్తుంది. కాబట్టి మితిమీరినటువంటి స్వేచ్ఛ కూడా ఉందన్నమాట. సో మనము మన ఇష్ట ప్రకారంగా మనం ఉండొచ్చు, మన ఇష్ట ప్రకారంగా మనం ఉండొచ్చు అనేటువంటి విషయాలు కూడా వచ్చేసి మనకు నేర్పించడం వల్ల ఏమవుతుంది, ప్రమాదకరంగా కూడా మారుతుంది. సైబర్ నేరాలకు హ్యాక్ హ్యాకర్లకు కూడా ఇందులో అవకాశం అనేటువంటిది కూడా ఎక్కువగా ఉంది. తర్వాత వచ్చేసి విద్యార్థుల పరీక్షల్లో దుర్వినియోగం చేసేటువంటి అవకాశం ఉంది. మోసాలకు ఎక్కువ ఆస్కారం అనేటువంటిది ఉంది. ఎక్కువ సమయము మాధ్యమాల్లో లీనమవుతూ కుటుంబ సంబంధాలు, సాంఘిక సంబంధాలను కూడా కోల్పోతూ ఉన్నాము. సో సొసైటీలో ఏం జరుగుతుంది, తర్వాత కుటుంబంలో ఏం జరుగుతుంది అనేటువంటి విషయాలను కూడా మనం వచ్చేసి ఏమైపోతూ ఉన్నాము, మానసికంగా వచ్చేసి ఈ యొక్క మొబైల్స్కి అడిక్ట్ అయిపోయి పిల్లలు వచ్చేసి మరీ ఎక్కువగా అడిక్ట్ అయిపోయి ఏమైపోతూ ఉన్నారు, పాడైపోతూ ఉన్నారు అనమాట. సరైన మార్గంలో ఇది వాడుకోకపోతే ఒక శాపంగా కూడా మారేటువంటి అవకాశం అనేటువంటిది ఉన్నది. సరే, ఇంత చెప్తున్నాం కదా, దీనికి పరిష్కారం ఏంటి అంటే నేటి ఆధునిక కాలంలో సామాజిక మాధ్యమాల అవసరం అనేటువంటి తప్పనిసరి అయినప్పటికీ అవసరమే. మొబైల్స్ అనేటువంటిది అవసరము, ల్యాప్టాప్స్ అవసరము, సరైనటువంటి మార్గంలో దాన్ని వచ్చేసి వినియోగించుకోవడము అవసరము. సామాజిక మాధ్యమాల అక్రమాలు అరికట్టడానికి ఉన్నటువంటి ఏకైక మార్గము ప్రజా చైతన్యమే. మనమే తెలుసుకొని మనము మన యొక్క తప్పుని మనము తెలుసుకోవాలి. తప్పుడు మార్గము తొక్కే వారిని కూడా కాకుండా సన్మార్గములో ఉన్న వారిని మాత్రమే ఆదర్శంగా తీసుకొని అని గాంధీ వచ్చేసి హరిజన్ పత్రిక సంప సంపద సంపాదికీయాల్లో రాశారనమాట. కాబట్టి ఈ యొక్క మంచి విషయాల్ని తెలుసుకుందామే, ఎందుకని మనకు చెడు విషయాలు మనకు అవసరం లేదు కదా. నేటి యువత దీన్ని ఆధారంగా చేసుకొని యువత అనేటువంటిది ఆధారంగా మంచి విషయాలని, మంచి కార్యక్రమాలను, మంచి విషయాల్ని కనుక్కోండి, మంచి విషయాల్ని తెలుసుకోండి, మంచి విషయాలను గురించి చెప్పండి, ఎన్నో విషయాలను గురించి చదువుకోండి. అలాంటి విషయాలు మనము ఎప్పుడూ ప్రోత్సహించాలి. మంచి మా కార్యక్రమాలను చూసి వాటిని ప్రోత్సహించాలి. ప్రజా సమస్యలను సమర్థవంతంగా వివరించి, విశ్లేషించి పరిష్కరించడానికి ప్రయత్నించేటువంటి మాధ్యమాలను ఆదరించాలి. అప్పుడే సామాజిక సామాజిక మాధ్యమాల లక్ష్యం అనేటువంటిది నెరవేరుతుంది. కాబట్టి దీన్ని దుర్వినియోగపరచుకోకుండా సద్వినియోగపరచుకోమని ఇక్కడ మనకు చెప్తూ ఉన్నారు.